హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు?
అందరం కలిసి మంత్రాలయం అయితే వెళ్తున్నాం. సో దానికోసం ముందు రోజు నైటే కార్లో లగేజ్ సర్దేసి పెట్టేశాం. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయి ఇంకా తినటానికి కూడా పులిహోర అనేది చేసుకున్నాము. అండ్ మా బాబు కూడా రెడీ అయిపోయాడు ఎర్లీ మార్నింగే. 2కి లేచినా సరే బయలుదేరేసరికి అయితే 4:30 అయిపోయింది. ఎందుకు ఇంత ఎర్లీ మార్నింగ్ బయలుదేరాలనుకున్నామంటే టెంపుల్కి టైమింగ్స్ అనేది ఉంటుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ అయితే 6 to 2 and మళ్ళీ 4:30 to 9 వరకు ఉంటుందంట. మాకు ఇక్కడ కరీంనగర్ నుంచి మంత్రాలయం అయితే 7 అవర్స్ పైన పడుతుంది. సో మేము వెళ్ళేసరికి టైం అయిపోతుంది కాబట్టి కొద్దిగా ఎర్లీగానే బయలుదేరిపోయాము. 2 లోపే దర్శనం చేసుకోవాలని. 7 అవర్స్ జర్నీ కదా, సో కార్కి అయితే ఫుల్ ట్యాంక్ చేయిస్తున్నాము, మధ్యలో ఎక్కడ ఇబ్బంది రాకుండా ఉండడానికి. అండ్ ఇది హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ కి టోల్ గేట్ అన్నమాట. ఈ ఔటర్ రింగ్ రోడ్ లో ట్రావెల్ చేయాలంటే మనీ పే చేయాలి. దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి డిస్టెన్స్ అనేది తగ్గుతుంది అండ్ మెయిన్ గా ట్రాఫిక్ తగ్గుతుంది. హైదరాబాద్ లోపల నుంచి వెళ్తే మాత్రం మనకి ట్రాఫిక్ తెలిసిందేగా, గంటలో వెళ్తాం అనుకుంటే 3 అవర్స్ పట్టేస్తుంది. సో ఇలా ఔటర్ రింగ్ రోడ్లో వెళ్తే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. మెయిన్గా ట్రాఫిక్ దొరకకుండా మనం సేవ్ అవుతాం. అండ్ మధ్యలో మేమైతే పులిహోర తినేసాము. మళ్ళీ టెంపుల్కి వెళ్ళేసరికి మనకి ఏ టైం పడుతుందో తెలియదుగా, సో అందుకే ముందే తినేసాము. ఈ మంత్రాలయం ఏంటంటే రాఘవేంద్ర స్వామి సజీవంగా సమాధి అయిన ప్లేస్ అన్నమాట. భక్త ప్రహ్లాదుడు మరొక అంశ ఈ రాఘవేంద్ర స్వామి అని అయితే ఇక్కడ అందరూ నమ్ముతారు.
ఇంతకు ముందు ఈ ఊరి పేరు మాంచాల గ్రామం అని ఉండేది. రాఘవేంద్ర స్వామి
అప్పటి నవాబు సిద్ది మసూద్ ఖాన్ నుంచి ఈ గ్రామాన్ని అయితే దానంగా పొందారంట. అండ్ ఈ జీవ సమాధికి ఉపయోగించిన రాయి అయితే త్రేతాయుగంలో సీతారాములకి విశ్రాంతి తీసుకోవడం కోసం 7 గంటల పాటు ఉపయోగించిన రాయి అంట. అందువల్ల 700 సంవత్సరాల పాటు ఈ రాయి పూజలు అందుకోవాలని అయితే వరం పొందిందంట. ఆ రాయినే తీసుకొని రాఘవేంద్ర స్వామి గారు అయితే తన జీవ సమాధిలో ఉపయోగించమని అప్పటి దివాన్ అయితే ఆజ్ఞాపించారు. సో దాని ప్రకారమే ఇక్కడ నిర్మాణం అయితే జరిగింది. అండ్ ఇక్కడ అప్పుడు రాఘవేంద్ర స్వామి పూజించిన సీతారాముల విగ్రహాలు మూలవిరాట్లు కూడా ఇక్కడ ఉంటాయి, కనిపిస్తాయి మనకి. టెంపుల్ అవుట్ సైడ్ లుక్ అయితే సూపర్ గా ఉంది. నేనైతే ఈ టెంపుల్ కి 1 ఇయర్ బ్యాక్ వెళ్దామని అనుకున్నాను, బట్ నాకు ఇప్పటికైతే అది కుదిరింది. అండ్ ఒక్కసారి టెంపుల్ చూసాకైతే ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదా అని అయితే ఫీల్ అయ్యాను. అంత బాగుంది టెంపుల్ అయితే మాత్రం. అండ్ ఇక్కడున్న గుడి అయితే ఈ ఊరి గ్రామ దేవత అనమాట, మాంచాలమ్మ. ఫస్ట్ ఈ మాంచాలమ్మని దర్శించాకే రాఘవేంద్ర స్వామిని దర్శించాలని అయితే ఇక్కడ చెప్తారు. ఈ టెంపుల్ అయితే గుడి ఎంట్రన్స్ లోనే రైట్ సైడ్ కి అయితే ఉంటుంది. గుడి లోపలికైతే ముందు మాంచాలమ్మని దర్శించుకొని అయితేనే వెళ్ళాలి. అండ్ స్వామివారి సమాధి అయింది అయితే ఇక్కడే. అండ్ ఇక్కడ గర్ల్స్ పంజాబ్ డ్రెస్ లో గానీ చీరలో గానీ వెళ్ళొచ్చు. బాయ్స్ అయితే పంచిల్లో వెళ్ళాలి. మెయిన్ ఏంటంటే షర్ట్ కూడా ఉంచనివ్వరు, తీసేసే వెళ్ళమని అంటారు. బట్ మనం ముందే పంచి కట్టుకుని వెళ్ళిపోతే ప్రాబ్లం అయితే ఏముండదు. మాకు దర్శనం అయితే చాలా బాగా అయిందండి. చాలా పీస్ఫుల్ గా అనిపించింది చూసాకైతే.
అంత బాగుంది లోపల అయితే మాత్రం. అండ్ ఇక్కడ నాగశిలలు కూడా ఉన్నాయి. అండ్ దీంతో పాటు ఇక్కడ నిత్యాన్నదానం కూడా చేస్తున్నారు. మేమైతే దర్శనం అయిపోయాక అయితే నిత్యాన్నదానంకి అయితే వచ్చాము. తినేసాక ఫుడ్ కి డొనేట్ కూడా చేయొచ్చు ఇక్కడ. అండ్ మేము తగినంత డొనేట్ చేసి అయితే రిటర్న్ అయిపోయాము.
టెంపుల్ దగ్గర సత్రాలు అయితే ఉంటాయండి, బట్ మాకైతే రూమ్స్ దొరకలేదు. సో మేము ఇక్కడ నుంచి కర్నూలు వెళ్ళి అక్కడ రూమ్ తీసుకున్నాము.
మనం అక్కడికి వెళ్ళి బుక్ చేయాల్సిన అవసరం అయితే లేదు, ముందుగానే మనకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది. మేమైతే చూసేసరికి లేదు ఆన్లైన్లో. సో మేము అక్కడికి వెళ్ళి అడిగినా కూడా లేదంట. సో మేము అక్కడి నుంచి అయితే కర్నూలు అయితే వచ్చేసాము. మాకు మంత్రాలయం నుంచి కర్నూలు వెళ్ళడానికి అయితే 2 అవర్స్ పట్టింది. ఓన్ వెహికల్ కాబట్టి మేము ఫ్రీగా కంఫర్టబుల్గా తిరగగలిగాం. నెక్స్ట్ రోజు ఇంకో 2 టెంపుల్స్కి అయితే వెళ్ళాము. అది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ రోజు కూడా ట్రావెలింగ్ ఉంది కాబట్టి మేమైతే కొద్ది వేగంగా రూమ్కి వచ్చేసి అయితే ఎర్లీగానే పడుకుని పోయాము. See you on next video. Thank you for watching. Bye bye.